సూపర్ తీసిండు, ఫైట్లతో చంపి మొత్తం సినిమా.
బాగుంది, చాలా బాగుంది సినిమా. ఓవరాల్ సెంటిమెంట్ అంతా బాగుంది, చాలా బాగుంది.
ఒకటే మాట, అదిరిపోయింది, ఎక్సలెంట్ ఉంది మూవీ, బాగుంది. జై Balayya.
Balayya Sankranti hunting is begin once. దాన్ని అమ్మ మించిన సినిమా, ఎలివేషన్స్ కత్తిలా ఇచ్చాడు. బాలయ్యని ఒక రేంజ్ లో చూపించినాడు. జై బాలయ్య.
బాలయ్య బాలయ్య అంతే, నో డౌట్. మ్యూజిక్ తమన్ కూడా స్పీకర్లు బయలుపోతాయి, no doubt. Direction excellent. Bobby movie elevation, Bobby direction కేక ఫస్ట్.
ఇప్పుడు గేమ్ చేంజర్ అండ్ పుష్ప 2 ఉంది కదా, ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుండొచ్చు?
అది నో అది నో కామెంట్స్ అన్న, నో కామెంట్స్ అవి చెప్పకూడదు.
వేరే సినిమాతో కంపేర్ చేయకండి. బాలయ్య బాలయ్య ఆల్వేస్ బాలయ్య అంతే. బాలయ్యని ఇంకోరితో కంపేర్ చేయొద్దు. సినిమా చాలా అద్భుతంగా ఉంది.
ఈ రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా?
సో అట్లా రికార్డ్స్ గురించి మాట్లాడకండి, తప్పది. బాలయ్య సినిమా బాలయ్య అంతే, బాలయ్య కోసం వెళ్ళి చూస్తారు. సినిమా అద్భుతంగా ఉంది. బాబీ కొల్లి చాలా బాగా తీశాడు, అద్భుతంగా తీశాడు బాలయ్య బాబీ కొల్లి. డైరెక్షన్ నేనైతే ఇంత బాగా తీస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే ఆయన చిరంజీవి ఫ్యాన్ కాబట్టి బాలకృష్ణ హ్యాండిల్ చేస్తాడని నేను అనుకోలేదు, కానీ అద్భుతంగా తీశాడు.
భయ్యా నాకు నచ్చింది ఏంటని చెప్పిన, చిన్న పిల్లలతో ఎలివేషన్ ఇచ్చాడు, ఉంది, ఎవడు చేయలేదు ఇప్పుడు దాకా. బాబీకి దాన్నం.
స్టార్టింగ్ లో మ్యాన్షన్ హౌస్ తో ఓపెనింగ్ ఎలా అది?
సూపర్ ఉంది బాలయ్య బాబు బ్రాండ్ అది.
ఫస్ట్
హాఫ్ K C P D భయ్యా. అసలుకి
ఫస్ట్ హాఫ్ ముందు పుష్ప, పుష్ప 1, పుష్ప 2 ఏది పనికి రాదు. జై బాలయ్య.
3 నెలల్లో సినిమా అనుకున్నాను. K C P D జై బాలయ్య.
చదవటంలో ఏం చెప్పండి, డైలాగ్ చెప్పండి. చదవటంలో మాస్టర్ చేయలేదు, చంపడంలో చేయలేదు, చంపడంలో కూడా చేయలేదు. సంక్రాంతికి మాస్టర్ చేసింది బాలయ్య బాబు. బాలయ్య బాబు ఒక్కడే చేస్తాడు. సంక్రాంతి అంటే Balayya Babu.
Last and final dialogue, Rajinikanth బక్కోడు ఉన్నాడేమో, బాలయ్య బాబు బండోడు ఉన్నాడు. ఒక్క సీను ఒక్క షాట్ కూడా ఎక్కడ మైండ్ బ్లోయింగ్, ఎక్కడ మోరు కొట్టలేదు, సూపర్ ఉంది.
ఏం పెట్టి బాక్సులు పగిలిపోతున్నాయి.
బోయపాటి బాలయ్య అనేటోళ్ళు ఇప్పుడు తమన్ బాలయ్య 100 crores.
పెద్ద స్టోరీ ఏం కొత్త లేదు, స్క్రీన్ ప్లే బాగుంది, స్టోరీ ఏం అంత లేదు. అదే పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు యాక్చువల్లీ, అంత పెద్ద స్టేట్మెంట్ ఇవ్వకూడదు, కంపారిజన్ లేదు. మ్యూజిక్ బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది, స్టోరీ రొటీన్ స్టోరీ. యాక్చువల్లీ నేను బాలయ్య బాబు ఫ్యాన్ని. సినిమా అంటే ఎలివేషన్స్ ఒకటే కాదు కదా, యాక్షన్ ఉంది ఆబ్వియస్లీ. Balakrishan సినిమా, బాలయ్య బాబు సినిమా అంటేనే యాక్షన్ ఉంటుంది.
ఈ సంక్రాంతికి అసలైన గేమ్ చేంజర్ బాలయ్య బాబు అంతే.
సో అది వాళ్ళ ఒపీనియన్. నేను ఫ్యాన్నే యాక్చువల్లీ. మా ఫాదర్ని పాపను కూడా పిలుచుకొని వచ్చాను. మీటింగ్లో అవి ఎందుకు కానీ, బట్ యాజ్ ఏ ఫ్యాన్ కొంచెం disappointed, but okay. Screen play బాగుంది. బాలయ్య బాబు ఒక మన నిప్పు రవ్వ టైంలో ఆ లుక్స్ ఎలా ఉన్నాయో ఆ టైం అలా ఉన్నాడు అనమాట. లుక్స్ మటుకు సూపర్. చాలా రోజుల తర్వాత హ్యాండ్సమ్ ఉన్నాడు. సో బాలయ్య బాబు కోసం చూడొచ్చు.
బాలయ్య యాక్టింగ్ అయితే అది సార్. నా అన్న ఏదో డిసప్పాయింట్ అయ్యాడు, ఏదో పెట్టుకుని వచ్చి చూశాను. బాలయ్య మాత్రం ఎక్సలెంట్. ఆ యాక్షన్ సీన్ కానీ, తమన్ బీజిఎం కానీ, బాబీ టేకింగ్ కానీ, విజువల్స్ కానీ, అసలు ఏదైనా టాప్ నాచ్. బాలయ్య లుక్స్ అసలు లాస్ట్ డాకు ట్రాన్సాక్షన్ అయ్యాక కొంచెం స్లో అయింది. క్లైమాక్స్ ఏమో కొంచెం తొందరగా ముగించేసినట్టు అనిపించింది తప్ప మిగిలింది ఎంత ఎక్కడ బోర్ కొట్టదు నీకు. సంక్రాంతి అసలైన సినిమా డాకు మహారాజే, ఇంక వేరేది ఏం లేదు, అసలు పెట్టుకోక్కర్లేదు.
అంటే ఈ మూవీలో ఇప్పుడు ఫ్యామిలీ సెంటిమెంట్స్ ఉన్నాయి, యాక్షన్స్ ఉన్నాయి, దాంట్లో ఏది బాగుంది?
ఫ్యామిలీ ఎమోషన్స్ దేనికది న్యాయం చేశారు. ఇప్పుడు ఫ్యామిలీ యాక్షన్కి యాక్షన్, ఇంటర్వెల్ బ్లాక్ అయితే అసలు చెప్పుకోక్కర్లేదు అన్న. అదో ట్రాన్సాక్షన్లోకి వెళ్ళిపోతుంది. తమన్ బీజిఎంకి, బాలయ్య బాబు యాక్షన్కి అస్సలు ఎట్టి పరిస్థితులు డాకు.
సినిమా బాగుంది భయ్య. జై బాలయ్య, జై Balayya.
Excellent, super movie.
Okay, బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
బాలయ్యకి సూపర్ హిట్, వన్ మోర్.
బాగుంది, బాగుంది.
సంక్రాంతికి ఇదే హిట్.
సూపర్ హిట్. జై బాలయ్య,
జై Balayya. Balayya Babu super duper music hit. ప్రతి పాట కానీ ప్రతి యాక్షన్ సెంటిమెంట్ పండింది. అది బాలయ్య బాబుకి ఒక్కడికే సాధ్యం. ఇట్లాంటి సినిమాలు సంక్రాంతికి రావటం అది చాలా మాకు చాలా ఆనందంగా ఉంది. ఇట్లాంటి బాలయ్య బాబులు ఎంతమంది ఉన్నారో కానీ ఈ బాలయ్య బాబు తర్వాతనే. జై బాలయ్య.
డాకు సంక్రాంతి బ్లాక్ బస్టర్.
బాగుంది,
సూపర్ సూపర్.
సినిమా సూపర్ అన్న.
సంక్రాంతి వారిలో బాలయ్య
సూపర్ సూపర్.
బాగుంది సినిమా.
బ్యాక్గ్రౌండ్ తమన్ బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది. కెమెరా వర్క్ చాలా బాగుంది.
బాగుంది, అంతా బాగుంది, స్టోరీ బాగుంది.
బొమ్మ హిట్ సూపర్ ఉంది movie. BGM super
super super.
సూపర్.
బాగుంది బాగుంది.
చాలా బాగుంది. బాలయ్య ఫ్యాన్ మేము చిన్నప్పటి నుంచి. చాలా బాగుంది movie, super hit, super super. చాలా బాగుందండి, చాలా బాగుంది బాలయ్య సినిమా.
బాగుంది.
బాగుంది, సూపర్.
అన్న అద్దరిపోయిందన్న, భలే మూవీ. లాస్ట్ లో సీన్ అన్న, లాస్ట్ది.
జై బాలయ్య, సూపర్ హిట్ అన్న సినిమా.
జై బాలయ్య, బాగుందన్న.
Extraordinary movie, super. బాగుంది.
చింపిదంగి. బీజిఎం అదిరిపోయింది.
అమ్మ బ్లాక్ బస్టర్.
బాగుందండి, హిట్ అండి.
బాగుంది.
బ్లాక్ బాస్టర్ ఒక్క తక్కువ కూడా.
2 డేస్ ముందు ఫేక్, ఇవాళ డాకు, మాకు ఎదురు రాకు. బ్లాక్ బాస్టర్.
Nice movie.
వేరే ఉందన్న మూవీ.
సూపర్ సూపర్ అన్న, బాగుంది.
చాలా బాగుంది.
సంక్రాంతికి బాలయ్య సినిమాల్లో బంపర్ హిట్ అవుతాయి ఎప్పుడు. ఇప్పుడు ఇది కూడా అదే, ఇది ఇంకా super duper hit.
Super hit. First half blockbuster, first half బాగుంది.
బాగుంది మూవీ.
సూపర్ అండి. జై బాలయ్య, జై కొలిబాబు.
జై Balayya, Sankranti king.
Excellent excellent. Thaman ఇరదీశాడు, పిచ్చెక్కిచ్చాడు పిచ్చెక్కిచ్చాడు. Balayya is ever green ever. పిచ్చెక్కిచ్చాడు ఈరోజు అయితే. Bobby is good, but Balayya ముందు ఎవరు అంత మెత్త మెత్తగానే, ఆయన ముందు ఎవరు రారు.
బాగుంది.
జై బాలయ్య, సూపర్ హిట్. జై బాలయ్య.
చాలా చాలా బాగుంది. మొత్తం బాలయ్య యాక్టింగ్, స్టోరీ బాగుంది, సాంగ్స్ అన్నీ బాగున్నాయి.
బాగుంది బ్రో, సినిమా బాగుంది.
అదిరిపోయింది. అన్నీ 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 సూపర్, ఎక్సలెంట్, బ్లాక్ బస్టర్.
బాగుందన్న, చాలా బాగుంది.
Super duper hit, Balayya rocks.
బాగుంది, చాలా బాగుంది, సూపర్. అన్ని ఫైట్స్, స్టోరీ అన్నీ
బాగుంది.
బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
బాలయ్య రాంపేజ్.
బాగుంది బాగుంది.
బాగుందన్న. బాలకృష్ణ గారికి తమన్ గారికి సెల్యూట్ చెప్పొచ్చు.
బాగుందన్న, బాగుందన్న.
మూవీ చాలా బాగుంది, జోక్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంది. ఆ హాస్పిటల్లో పడుకున్న సినిమా.
ఫైటింగ్ సీన్స్ చాలా నచ్చాయి.
నాకైతే ఫైటింగ్ సీన్స్ బాగున్నాయి, అన్ని అది తప్ప అన్నీ బాగానే ఉన్నాయి. ఫైటింగ్స్ కూడా చాలా బాగున్నాయి, రావాలి.
ఫైటింగ్ సీన్స్ బాగున్నాయి. As it is I mean ఆ హీరో అంటారుగా, ఆ అమ్మాయిని కొట్టేటప్పుడు అది లిటరలీగా చాలా బాగుంది. Super, it's excellent, it's really good, I like it.
చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా.
సినిమా చాలా బాగుంది.
సినిమా బాగుంది.
Sankranti blockbuster super super
super.
చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్గా ఉంది.
సినిమా చూడాలంటే బాలకృష్ణనే చూడాలి, సినిమా మొత్తం బాలకృష్ణనే చూడాలి.
Cinema super super hit.
Story చాలా బాగుంది, డైరెక్షన్ చాలా బాగుంది, టేకింగ్ బాలయ్య బాబు బాగా యాక్ట్ చేశారు, అందరూ యాక్టింగ్ బాగుంది, super acting, good, very good, బాగుంది, సూపర్, చాలా బాగుంది యాక్టింగ్. డ్యాన్స్ కూడా చాలా నీట్గా ఉంది, ఏ ఇబ్బంది లేదు, చాలా బాగుంది. Thank you. Good movie Bobby.
చాలా బాగుంది.